Andhra Pradesh రాష్ట్రం రెండు తెలుగు రాష్ట్రాలుగా విభజన చెందిన తర్వాత అటు తెలంగాణ రాష్ట్రానికి ఇటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రులుగా చేసిన వారి చరిత్ర మనం తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రతి ఒక్కరూ అటు తెలంగాణ ఇటు ఆంధ్రప్రదేశ్కి చెందిన వారు ఈ వీడియో ఖచ్చితంగా చూసి లైక్, షేర్ మరియు అడ్వకేట్ సాదిక్ షేక్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. ఎందుకంటే మీ ముందు నేను తీసుకొచ్చే సమాచారం అనేది చాలా ప్రత్యేకమైన సమాచారం. దాన్ని గూగుల్ చేయడం మరియు సీనియర్లతో చర్చించడం, అటువంటి సమాచారం మీ ముందు తీసుకొచ్చి వివరించడం అనేది చాలా పెద్ద కార్యమే. కావున ఖచ్చితంగా దీని కొరకు మీరు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయాలని కోరుతూ మనం ఇప్పుడు మన విశ్లేషణలోకి వెళ్తే, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఇప్పటికీ నాలుగు సార్లు వారు ముఖ్యమంత్రిగా చేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ఏదైతే రాజకీయ పార్టీల నేపథ్యం మనం గమనిస్తే చంద్రబాబు నాయుడు గారు కాంగ్రెస్లో, తెదేపాలో ఈ రెండు పార్టీల్లోనే వారి జీవితాన్ని కొనసాగించారని తెలుస్తుంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం వారి నాన్నగారు కాంగ్రెస్ పార్టీ, వారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది స్థాపించి వారు ముఖ్యమంత్రిగా ఎదగడం జరిగింది. ఇప్పుడు మనం చంద్రబాబు నాయుడు గారి వయసు చూసుకుంటే వారు డెబ్బై ఐదు సంవత్సరాల వయసు కలవారు. జగన్మోహన్ రెడ్డి గారి వయసు యాభై రెండు సంవత్సరాల వయసు. తెలుగు రాష్ట్రాల్లో ప్రతి ఒక్కరూ గమనించాల్సింది ఏమిటంటే, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన విశ్లేషణ, ఇందులో చంద్రబాబు నాయుడు గారు తండ్రి కొడుకులు ఇద్దరి చేతిలో ఓడిపోవడం జరిగింది. ఒకటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారిని సీఎంగా ఓడించారు. ఇటు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు విభజన అయిన తరువాత చంద్రబాబు నాయుడు గారిని ఓడించడం జరిగింది. అయితే చంద్రబాబు నాయుడు గారు వారు మంత్రివర్గంలో పనిచేసిన అనుభవం ఉంది, కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఎటువంటి మంత్రివర్గంలో పనిచేసిన అనుభవం లేదు. చంద్రబాబు నాయుడు గారు ఏదైతే రాజకీయంగా అటు కాంగ్రెస్ నుంచి తెదేపాలో తన మామగారి దగ్గర నుంచి అధికారం చేజెక్కించుకున్నారు అనే వెన్నుపోటు తదితర మాటలు వస్తాయో అవి పక్కన పెడితే చంద్రబాబు నాయుడు గారు పంతొమ్మిది వందల తొంభై ఐదు, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది, రెండు వేల పద్నాలుగు, రెండు వేల ఇరవై నాలుగు ఈ నాలుగు సార్లు వారు ముఖ్యమంత్రిగా చేయడం జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం డైరెక్ట్గా రెండు వేల పంతొమ్మిదిలో పార్టీ స్థాపించి కాంగ్రెస్ పార్టీ నుంచి బయటికి వచ్చి ఏదైతే చంద్రబాబు నాయుడు గారి మీద వెన్నుపోటు రాజకీయం అనే మనం ప్రస్తావన ప్రతిసారి తీసుకొస్తామో, అలానే జగన్మోహన్ రెడ్డి గారి మీద కూడా వారి తండ్రి చనిపోయిన తర్వాత కాంగ్రెస్ పార్టీలో నేను ముఖ్యమంత్రి అవ్వాలంటే ఆ పార్టీ తన్ని తీసివేసిందని, దాని తర్వాత వారు ఈ విధంగా తన సొంత పార్టీ పెట్టుకుని ముఖ్యమంత్రిగా ఎదగడం జరిగిందని కూడా రాజకీయ విశ్లేషకులు, విమర్శకులు చెప్తా ఉంటారు. అయితే ఇక్కడ మనం ముఖ్యంగా గమనించాల్సింది ఏమిటంటే, ఎటువంటి మంత్రి అనుభవం లేకుండా, ఎటువంటి ఇతర పార్టీల మీద ఆధారపడకుండా సొంతంగా పార్టీ స్థాపించి జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవడం అనేది మన తెలుగు ప్రజలందరికీ చాలా గర్వకారణం. ఇటు చంద్రబాబు నాయుడు గారి గురించి మనం చూసుకుంటే వారు కూడా ఏదైతే ఇంత వయసు డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో కూడా చురుగ్గా ఉండే తెలుగు రాష్ట్రాల సీనియర్ నాయకుల్లో చంద్రబాబు నాయుడు గారు ఒకరు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ విభజన చెందిన తర్వాత ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారిని అంత అనుభవం, అంత వయసు, అంత రాజకీయ పరిపక్వత అనే రాజకీయ దురంధరుడు అని చెప్పుకునే చంద్రబాబు నాయుడు గారిని ఓడించడం అనేది జగన్మోహన్ రెడ్డి గారికి చాలా పెద్ద గొప్ప అచీవ్మెంట్ అనే చెప్పాలి. అయితే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రానికి వస్తే కేసీఆర్ గారు, వారికి కూడా మంత్రివర్గంలో చేసిన అనుభవాలు ఉన్నాయి. ఒక చరిత్ర చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారి పార్టీలో కూడా ఉన్నారు. వారికి మంత్రి ఇచ్చేసి ఉంటే అసలు ఈ టీఆర్ఎస్ పార్టీ ఆవిర్భవించేది కాదు అనే విశ్లేషణ కూడా ఉంది. కేసీఆర్ గారిని మనం చూసుకుంటే వారి వయసు డెబ్బై ఒక సంవత్సరాలు. వారు ఏదైతే తెలంగాణ రాష్ట్రం సాధించారని తెలంగాణ జాతిపిత అని చెప్పుకుంటారు. టీఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్ర సమితి బా తర్వాత బీఆర్ఎస్ పార్టీ బారాస భారతీయ రాష్ట్ర సమితిగా అవతరించడం జరిగింది. అయితే కేసీఆర్ గారిని ఓడించిన ఘనత మాత్రం ఈ రేవంత్ రెడ్డి గారికి చెందుతుంది. రెండు వేల పద్నాలుగులో, రెండు వేల పంతొమ్మిదిలో, పద్దెనిమిదిలో రెండు సార్లు మన సీఎం కేసీఆర్ గారు సీఎం అవడం జరిగింది. అయితే ఇక్కడ రేవంత్ రెడ్డి గారి రాజకీయ ప్రస్థానం మరియు కేసీఆర్ గారి రాజకీయ ప్రస్థానం చూసుకుంటే కేసీఆర్ గారు తను కాంగ్రెస్ పార్టీలో, అటు తెదేపా పార్టీలో, ఆ రెండు పార్టీలో, తర్వాత టీఆర్ఎస్ పార్టీ పెట్టుకున్నారని విశ్లేషణలో తెలుస్తుంది. ఇక్కడ రేవంత్ రెడ్డి గారు మాత్రం మొదటి నుంచి ఏబీవీపీ, బీఆర్ఎస్, తర్వాత కాంగ్రెస్, టీడీపీ, ఇప్పుడు కాంగ్రెస్లో వారు ముఖ్యమంత్రిగా అవడం జరిగింది. అయితే రేవంత్ రెడ్డి గారికి కూడా ఉన్న ఒక గొప్ప లక్షణం ఏమిటంటే వారికి ఫైర్ బ్రాండ్గా, వారు మంచి స్పీకర్గా, వారు ఎమ్మెల్సీ, ఎంపీ, ఎమ్మెల్యేగా తీరా ఒక పార్టీకి వర్కింగ్ ప్రెసిడెంట్గా చేస్తూ వారు ముఖ్యమంత్రిగా అవడం అనేది కూడా తెలిసి వస్తుంది. అయితే ఇక్కడ రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా చాలా కామన్గా మనకి కనిపించే అంశం ఏమిటంటే అటు జగన్మోహన్ రెడ్డి, ఇటు రేవంత్ రెడ్డి గారు ఇద్దరు కూడా ఎటువంటి మంత్రి అనుభవం లేకుండా, మంత్రిగా చేయకుండానే ముఖ్యమంత్రులుగా వారు అవడం జరిగింది. ఇటు ఇద్దరు కేసీఆర్ గారు మరియు చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కూడా మన తెలుగు రాష్ట్రాల్లో చాలా సీనియర్ నాయకులు, ముఖ్యమంత్రిగా చేసిన ఎక్కువ సార్లు వారు ముఖ్యమంత్రులుగా చరిత్రలో ఉన్నారు. అయితే మనం ఇక్కడ ముఖ్యంగా మన విశ్లేషణలో మనం మాట్లాడుకునేది ఏమిటంటే ఇప్పుడు భవిష్యత్తు రాజకీయాలు అనేవి ఇటు కేసీఆర్ గారు, చంద్రబాబు నాయుడు గారు, రేవంత్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఈ నలుగురు నాయకుల చుట్టే తిరగనున్నాయి. అటు ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే పవన్ కళ్యాణ్ గారు తనకు ముఖ్యమంత్రిగా, ఇటు తెలంగాణలో చూసుకుంటే కేటీఆర్ గారు తను ముఖ్యమంత్రిగా, మరియు అటు లోకేష్ గారు కూడా ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు లైన్లో. కాకపోతే ఈ ఇంతమంది ఈ సీనియర్ నాయకుల్లో యువతరం నాయకులైనటువంటి రేవంత్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి నెట్టుకుని రావడం అనేది కూడా మనం చాలా సీరియస్గా అది మనం పరిశీలించాల్సిన పాయింట్. అంటే ఈ భవిష్యత్తు రాజకీయాలు అనేవి యువతరం అనేది శాసిస్తుంది అని చెప్పి మనం దీంట్లో చూసుకోవచ్చు. చంద్రబాబు నాయుడు గారు మరియు కేసీఆర్ గారు ఈ ఇద్దరికి సిమిలారిటీస్, ఇద్దరు కూడా డెబ్బై సంవత్సరాల వయసు పైబడి ఉన్నారు. ఇటు జగన్మోహన్ రెడ్డి గారు మరియు అటు రేవంత్ రెడ్డి గారు ఇద్దరు కూడా యాభై సంవత్సరాలు పైబడిన వారే. మన తెలుగు రాష్ట్రాలకు చెందిన ముఖ్యమంత్రి వర్యుల విద్యార్హతలు మరియు వారిపై ఉన్న కేసులు, వారిపై ఉన్న ఆరోపణలు ఒకసారి గమనిస్తే చంద్రబాబు నాయుడు గారు స్కిల్ డెవలప్మెంట్ కేసులో వారు జైలుకి కూడా వెళ్ళి రావడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు వారి మీద ఉన్న ఏదైతే ఆస్తుల అక్రమార్జన కేసులో కూడా వారు జైలు రావడం జరిగింది. ఇటు రేవంత్ రెడ్డి గారు ఓట్ ఫర్ నోట్ స్కామ్ లో కూడా వెళ్ళి రావడం జరిగింది. కేసీఆర్ గారు తెలంగాణ ఉద్యమంలో చాలాసార్లు వెళ్లారు, జైలు జీవితం చూస్తున్నారు. ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టు తదితర వారి పది సంవత్సరాల ఏదైతే పరిపాలన సీఎంగా ఉందో దానిపై కూడా వారు ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రిగా పనిచేసిన అనుభవం ఉన్న నలుగురు, అటు రేవంత్ రెడ్డి గారు, ఇటు కేసీఆర్ గారు, చంద్రబాబు నాయుడు గారు మరియు జగన్మోహన్ రెడ్డి గారు, ఈ నలుగురు కూడా ఫైర్ బ్రాండ్లుగా గుర్తింపు పొందారు. వీరు ఏ విధంగా అయితే ప్రజలను ఆకట్టుకునే తీరు, ప్రసంగించే తీరు, వారి డ్రెస్సింగ్ సెన్స్ ఈ వయసులో కూడా, అంటే డెబ్బై ఐదు సంవత్సరాలు ఉన్న చంద్రబాబు నాయుడు గారు, డెబ్బై ఒక సంవత్సరాలు ఉన్న కేసీఆర్ గారు, యాభై ఐదు సంవత్సరాలు ఉన్న రేవంత్ రెడ్డి గారు మరియు యాభై రెండు సంవత్సరాలు ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు. వీరు చేసే మెయింటెనెన్స్, వీరు తీసుకునే హెల్త్ డైట్ ఇవన్నీ కూడా ప్రజలు నిశ్చితంగా గమనిస్తూ ఉంటారు. ఒక సెన్సేషన్ అనే చెప్పాలి. వీళ్ళు ఈ విధంగా అటు ఆ వయసులలో కూడా ప్రజల్లో మమేకమవుతూ, ప్రజల్లో వారు తిరుగుతూ, ప్రజల ఏదైతే సమస్యలను అర్థం చేసుకుంటూ పరిష్కరించి రాష్ట్రాలకు రథసారథులుగా, పార్టీలకు రథసారథులుగా ఉంటున్న తీరు అనేది అంత ఆషామాషి కాదు. మీరు చూడండి, ఒక ఏరియా కార్పొరేటర్ కానీ, ఒక ఏరియా సర్పంచ్ కానీ, ఒక వార్డు మెంబర్ కానీ ఎంత కష్టపడాల్సి వస్తుందంటే ప్రజల సమస్యలు పరిష్కరించడానికి, అధికారులతో ఆ సమీక్షలు చేయడానికి, అధికారులని ఏదైతే పనులు చేయించే విధంగా ఉండాలంటే చాలా అది శ్రమ అనేది ఉంటుంది. ఇంకొకటి మీరు గమనిస్తే ఏదైతే ఈ నాయకులు ఉన్నారో వారికి ఉన్న ఫాలోవర్స్ కానివ్వండి, వారికి ప్రజల్లో ఉన్న ప్రజాదరణ కానివ్వండి, అది మనం అంకెల్లో సంఖ్యల్లో వెలకట్టలేనిది. మీరు ఒకసారి గమనిస్తే ఈ ఏదైతే వ్యవస్థను నడపాలంటే అది ఒక చిన్న విషయం కాదు. మీరు ఈ వ్యవస్థను నడిపే పనితీరులో వ్యవస్థను నడపడం, అధికారులను నడిపించడం ఒక తీరు, ఇంకొకటి ఏదైతే తమ క్యాడర్ను కాపాడుకోవడం, పార్టీ క్యాడర్ని, పార్టీ ఓట్ బ్యాంక్ని కాపాడుకోవడం ఒక తీరు. అన్ని వర్గాలకు చెందిన అటు ఎస్టీ, ఎస్సీ, ముస్లిం మైనార్టీలు, దళితులు, ఇటు ఏదైతే అప్పర్ కాస్ట్ వారు ఉన్నారో ప్రతి ఒక్కరిని, అటు నిరుపేదలను, ఇటు మిడిల్ క్లాస్ వారిని, అటు హై క్లాస్ వారిని అందరినీ వీళ్ళు ఆకట్టుకోవాల్సి వస్తుంది. అయితే ఇక్కడ మీరు గమనిస్తే ఈ నలుగురు సీఎంలు కూడా చేస్తున్న తీరు ఏమిటంటే వారి పనితీరు అనేది ప్రజలు ఎప్పుడు కూడా మర్చిపోలేరు. అందరూ ఏదో ఒక స్కీమ్ ద్వారా ఏదో ఒక సందర్భాన ప్రజలకు చాలా దగ్గరగా అయిన చరిత్ర అనేది ఉంది. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సంఖ్య చూసుకుంటే నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యేలు మరియు ఇరవై ఐదు ఎంపీలు. తెలంగాణ అసెంబ్లీ నూట పంతొమ్మిది ఎమ్మెల్యేలు మరియు పదిహేడు ఎంపీలు. అయితే ఈ ప్రతి రాష్ట్రానికి సంబంధించి ఎంతోమంది రాజ్యసభ సభ్యులు, ఎమ్మెల్సీలు మరియు సర్పంచులు, కార్పొరేటర్లు, ఇలా ఎంతో మంది రాజకీయ వ్యవస్థ అనేది ఉంటుంది. ఈ వ్యవస్థ మొత్తాన్ని ఒక సీఎంగా తన ఎమ్మెల్యేలను జాగ్రత్త పరుచుకుంటూ, ఎంపీలను జాగ్రత్త పరుచుకుంటూ, ఇలా ఎమ్మెల్సీలు, రాజ్యసభ సభ్యులు, ఇలా ప్రతి ఒక్కరిని సర్పంచ్ దగ్గర నుంచి వార్డు మెంబర్ దగ్గర నుంచి పార్టీ కార్యకర్త దాకా కాపాడుకొని కన్నుకు రెప్పలా వారిని సంరక్షించుకొని వారిని ఏ విధంగా అయితే వారిని అవకాశాలు కల్పిస్తూ వాళ్ళని ఎదిగేందుకు అవకాశాలు ఇస్తూ ఇలా అందరినీ దగ్గర చేసుకోవడం ఉండడం అంటే ఒక పార్టీ అధ్యక్షుడిగా కానీ ముఖ్యమంత్రిగా కానివ్వండి, అది లెజిస్లేచర్ పార్టీ లీడర్గా కూడా కానివ్వండి, అది చాలా పెద్ద కార్యమే. అందుకోసం వీళ్ళ ఫైటింగ్ స్పిరిట్, వీళ్ళ పాజిటివ్ స్పిరిట్ అనేది ప్రతి ఒక్కరూ గమనిస్తూ ఉంటారు. నాకు తెలిసి మన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణకు సంబంధించిన ఈ నలుగురు ముఖ్యమంత్రులు ఏదైతే వారు ఖచ్చితంగా వారిలో ఉన్న యాటిట్యూడ్, వారిలో ఉన్న ఏదైతే లీడర్షిప్ అనేది ప్రతి ఒక్కరూ ప్రశంసించాల్సిందే, అది ఎవరైనా కానీ. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్కరూ ఈ విశ్లేషణ చూడాల్సిన అవసరం ఎందుకు ఎంతవరకైనా ఉంది. ఎందుకంటే మనం మన తెలుగు రాష్ట్రాలను పరిపాలిస్తున్న వారి గురించి, వారు ఏ విధంగా అయితే చేస్తున్నారో, వారు ఏ విధంగా పార్టీల నుంచి వచ్చారో, వారు ఏ విధంగా వారిలో ఉన్న కట్టుబాట్లు, వారిలో ఉన్న ఏదైతే క్రమశిక్షణ మరియు వారిలో ఉన్న కమిట్మెంట్ అనేది కూడా మనం కూడా తెలుసుకుంటే ఇది నార్మల్ లైఫ్లో కూడా మనం తీసుకోవచ్చు. చాలామంది రాజకీయంగా రాజకీయ సమీకరణలు కానీ, రాజకీయ విశ్లేషణలు కానీ, రాజకీయ పరిపాలన కానీ గురించి పట్టించుకోకుండా ఉంటారు. అటువంటి ఏదైతే నెగ్లిజెన్సీతో ఉండడం అనేది చాలా ప్రమాదకరం. ఎందుకంటే మనం సరిగా అనేది మన పరిపాలన వ్యవస్థపై పట్టు లేకపోతే వారు మనల్ని శాసించే ఇబ్బందుల్లో మనం పడిపోతాం. అటు పెట్రోల్ కానీ, ఇటు నిత్యావసర ధరలు కానీ, ఇటు కరప్షన్ కానీ, దానివల్ల నష్టపోయేది మనమే, ట్యాక్సెస్ కానీ. కావున రాజకీయంగా ప్రతి ఒక్కరు కూడా విశ్లేషణలు మరియు రాజకీయంగా ప్రతి ఒక్కరు కూడా ఒక కన్ను వేసి ఉండాల్సిన ఉంచాల్సిన అవసరం ఎంతనైనా ఉంది. ఇప్పుడు ప్రత్యేకంగా నేను ఏదైతే మన తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల విశ్లేషణ మీ ముందు తెచ్చానో, ఈ విశ్లేషణ పూర్తి విశ్లేషణ కాదు, భవిష్యత్తులో కూడా ఇంకా ఇటువంటి అంశాలపై మీ అందరి ముందు నేను విశ్లేషణలు పెడతా ఉంటాను. మీకు తెలుసు, న్యూస్ ఛానల్స్లో, సామాజిక మాధ్యమాల్లో చాలా యూట్యూబర్స్ కానీ, చాలా న్యూస్ రిపోర్టర్స్, రీడర్స్ కానీ, ఛానల్స్ కానీ ఇటువంటి టెలికాస్ట్ చేయొచ్చు. కాకపోతే ప్రతి ఒక్కరికి ఒక విభిన్న శైలి అనేది ఉంటుంది. ఫాలోవర్స్, సబ్స్క్రైబర్స్ అనే వాళ్ళు ఉంటారు. నా ఛానల్లో కూడా ఎవరెవరైతే ఫాలోవర్స్, సబ్స్క్రైబర్స్ ఉన్నారో వారి గురించి ప్రత్యేకంగా నేను వీడియో చేయడం జరుగుతుంది. అందులో ఒక్కొక్క అంశం చాలా క్షుణ్ణంగా నేను గూగుల్ చేయడం జరిగింది. ఎందుకంటే ఏదైతే వారి వయసు, వారి వయసు, వారు ఉన్న రాజకీయ పార్టీలు, వారి నేపథ్యం, వారు మంత్రులుగా చేశారా చేయలేదా, వారు స్థాపించిన పార్టీలు, వారు పనిచేసిన పార్టీలు, మరియు ఏ విధంగా అయితే భవిష్యత్తు కార్యాచరణ యువతరం రాజకీయం మరియు ఈ పెద్దల రాజకీయం అనేది ఉందో, ఆ చుట్టూ తిరుగుతుందో, దాని గురించి పూర్తి అధ్యయనం చేయడం అనేది అది సామాన్యమైన అంశం కాదు. ఇంత కష్టపడి మీ ముందు విశ్లేషణ తీసుకొస్తున్నాను కాబట్టి మీరు ఖచ్చితంగా నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు ఎంకరేజ్ చేస్తారని కూడా మీ మీ అందరి నుంచి ఆశిస్తూ, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన ప్రతి ఒక్కరూ మీ ఫోన్లలో, మీ టీవీలలో పరికరాలు ఉన్నాయో సాంకేతిక, అందులో ఖచ్చితంగా నా వీడియోని వీక్షి మీ విలువైన అభిప్రాయాలు ఏవైతే ఉన్నాయో, ఏమైనా తప్పులు చెప్పినా, ఏదైనా చరిత్ర నేను అందులో సరిగా చెప్పకపోయినా మీరు నా కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా తెలియపరిస్తే ఖచ్చితంగా మీరు తెలిపిన ఏదైతే అంశాలు ఉన్నాయో వాటిని కూడా నేను పరీక్షించి, విశ్లేషించి, దాని గురించి నేను సమీక్ష చేసుకొని ఖచ్చితంగా ఇంకొక వీడియోలో మీ ముందు వచ్చే ప్రయత్నం చేస్తాను. అప్పటి వరకు advocate sadiq Shaik YouTube ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయగలరని కోరుతున్నాను. Thank you.